ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలను ఈ కార్యక్రమం వింటున్నాం. దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మీరంతా బాగున్నారా? దేవుని నీతి కిరణాలు మీ మీద ఉదయించునగాక. ఆయన కృప మిమ్మల్ని మంచు వలె కప్పునగాక. ఈ శుభవేళ మరొక విషయాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మన జీవితంలో నమ్మకం, నమ్మకత్వం ఈ రెండింటిని గురించి క్రైస్తవుడు ఎప్పుడూ మాట్లాడతాడు. బైబిల్ గట్టిగా చెబుతూ ఉంటుంది. మన జీవితంలో సకల దీవెనలకు మూలం నమ్మకత్వం. అందుకే బైబిల్లో నీతిమంతులు అని, యథార్థవంతుల గుడారమని మాటలు వినబడతాయి. అంటే నీవు ఆశీర్వదించబడటానికి ఆస్తులు లేకపోయినా, అంతస్తులు లేకపోయినా, చదువు సంస్కారం లేకపోయినా, బాంధవ్యాలు కరువైనా, ఒంటరి బ్రతికే మిగిలిపోయినా, నీ జీవితంలో దేవుని ద్వారా దీవెనలు పొందడానికి నీ యథార్థత అవసరం. యథార్థత ఉంటే వాళ్ళు ఎప్పటికీ ఆశీర్వాదకరంగా ఉంటారు. ప్రజల మధ్యలో వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? లేఖనాల ప్రకారం వాళ్ళు ఘనమైన వ్యక్తులుగా ఉంటారు అని బైబిల్ బోధిస్తానే ఉంది. నీవు అనేక వ్యక్తుల మీద, కార్యక్రమాల మీద అధిపతిగా ఉండేట్టుగా దేవుడు చేస్తాడు. మరి అలా మాట విన్నప్పుడల్లా మన వ్యక్తిగత జీవితంలో మనం దేవుని చిత్తానికి అప్పగించుకుని వాక్యానుసారంగా నడవగలిగితే మనం అనేక దీవెనలు పొందడానికి ఆస్కారంగా ఉంటుందిగా. ఎందుకో ఈ మాట చదివినప్పుడల్లా యథార్థత. యోబు ఉన్నాడు, మీకు తెలుసు కదా. దేవుడు సాక్ష్యం చెప్పేటప్పుడు యథార్థవర్తనుడు అన్నాడుగా. అంటే యథార్థతకు, మంచితనానికి, నిజాయితీకి దేవుడు ఎంత పట్టం కడుతున్నాడు. బైబిల్లో రాజుగారు మరణ పంచుల్లోకి వెళ్ళి ఏడ్చాడు. నీ సన్నిధిలో నేను ఎలా యథార్థంగా ప్రవర్తించానో ప్రభువా, మరణ పంచుల్లో ఉన్నానయ్యా అంటే యథార్థతను కాటా వేసి పదిహేను సంవత్సరాల ఆయుష్ పెంచాడు. అంటే యథార్థత, నిజాయితీ చాలా ముఖ్యమైనది. ఈ రోజున సహోదరి సహోదరులారా, మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, వ్యవసాయం చేస్తున్నా, కూలికెడుతున్నా, ఒకవేళ పిల్లని ఇస్తున్నా, పిల్లను తెచ్చుకుంటున్నా, ప్రతి దానిలో కూడా యథార్థత కనబడాలి. తెలుగు భాషలో నిజాయితీగా ఉండాలి. నీ నిజాయితీ నీడై ఉంటుంది, అది మొక్కై మానవుతుంది, నీకు పంటను కురిపిస్తుంది, నిన్ను చూసి జనం మెచ్చుకుని నీ వెనక వచ్చేటట్టుగా చేస్తుంది. మరి ఆ నిజాయితీ కోల్పోతే, నిజాయితీ బ్రతికిన వాళ్ళంతా నిందల పాలవుతారు. నిజాయితీగా జీవించిన వాళ్ళంతా కష్టాలు తెచ్చుకుంటారు. నిజాయితీగా బ్రతకాలనుకున్న వాళ్ళు ప్రజల చేత గేలి చేయబడతారు. కానీ కంగారు పడబాకు. నా దేవుడు ఎవరో తెలుసా? నిన్ను అనేకమైన వాటి మీద నమ్మకమైన వ్యక్తిగా హెచ్చించి నిలబెడతాడు. వాక్యం చదువుతాను, మీరు వినండి. చాలా తేటగా రాయబడిన మాట మత్తయి సువార్త ఇరవై ఐదు ఇరవై ఒకటి. నిన్ను అనేకమైన వాటి మీద నేను నియమించెదను. అంటే అర్థం ఏమిటి? ఆ నియమించడానికి నీలో నమ్మకత్వం కావాలి. రెండు మాటలు చెబుతాను వినండి.
ఒక రాజట తలాంతులు ఇచ్చెళ్ళాడట, ఎంత యథార్థంగా జీవించి వ్యాపారం చేస్తావని. తిరిగి వచ్చాక వీళ్ళు, అయ్యా ఐదు ఇచ్చావు పది సంపాదించావు, నాలుగు ఇచ్చావు ఎనిమిది సంపాదించావు, రెండు ఇచ్చావు నాలుగు సంపాదించావు. ఒకడంటాడు, ఒకటే ఇచ్చావు, నీ సంగతి నాకు తెలిసి మూటగట్టి మట్టిలో పెట్టాను. అంటే దాని ఫలితం ఏమిటో తెలుసా? వాళ్ళ జీవితంలో యథార్థంగా దేవుణ్ణి నమ్మలేదు, దేవుని తలాంతును వాడలేదు, జీవితంలో నమ్మకత్వం నిజాయితీ లేకపోయింది, దాని ఫలితం నష్టపోయాడుగా. అలాగే దేవుని కొరకు కష్టపడి నిజాయితీగా బ్రతికి ఆయన అంటాడు కదా, నేను జైల్లో ఉన్నప్పుడు పలకరించారు, వస్త్రహీనుడైతే వస్త్రాలు ఇచ్చారు, ఖైదీనుంటే చూడవచ్చారంటే మేము ఎప్పుడు వచ్చామయ్యా అంటే, నా సేవకులకు మీరు చేశారుగా, నా బిడ్డలకు చేస్తే నాకు చేసినట్టేగా. అంటే నీ నిజాయితీ ఎంత అవసరమో ఆలోచించండి. మీకు ఒక మాట చెబుతాను, కొన్నిసార్లు మన వాడు చేసే పని ఏమిటో తెలుసా? పెద్ద అయ్యగారు కనపడగానే ఆయన కోసం ఆరాటపడిపోతారు. కానీ తన తోటివాడు తోటకాపరు ఉంటాడే, అతడు అనామకుడిగా ఉంటే అతను లెక్క చేయకుండా వెళ్ళిపోతాడు. దేవుడు చూస్తాడు, వీళ్ళలో నా చిన్నవాడని కూడా వాళ్ళు చేయాలి కదా, అలా చేయకుండా వ్యక్తి పూజగా మారుతుందిగా. దండం పెట్టి చెబుతున్నాను, ఈ శుభవేళ మీ వ్యక్తిగత జీవితంలో అనేకమైన వాటి మీద నువ్వు నియమించబడాలి అనుకుంటే నిజాయితీ, నీ ప్రేమ, సమర్పణ నిజాయితీగాను యథార్థతగాను ప్రభువు మెచ్చేటట్టు ఉండునుగాక. అలా బ్రతుకు నీవు అనేకుని వాటి మీద నమ్మకంగా దేవుడు హెచ్చిస్తాడు, ఆధిపత్యమిస్తాడు, అభివృద్ధి చేస్తాడు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. పేరు పేరున బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, కృపతో వర్ధిల్ల చేయండి, మాటల ఫలభరితంగా మార్చండి. కుటుంబ సభ్యులకు రక్షణ కలగాలి, సంతోష సమాధానం కలగాలి. వృద్ధాప్యంలో ఉన్న వారికి, రోగులకు స్వస్థత కలగాలి. చదివే పిల్లల జ్ఞానం కలగాలి. ఎదిగిన పిల్లలకు వివాహ ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్న వారికి అభివృద్ధి కలగాలి. కృంగిన వారు లేపబడాలి. సమస్యలున్న వారికి పరిష్కారం కలగాలి. విడిన కాపురలు చక్కపరచబడాలి. పాపం నుంచి విడుదల పొంది పరిశుద్ధ జీవితంలో సంఘంలో నాటబడాలి. అట్టి ఘనకార్యాలు చేసి దీవించుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.